తెలంగాణ గ్రామీణ వైద్యుల సమాఖ్య ఒక్కసారి పిలిపివ్వగానే మరి ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. మరి మనకు ఈ సంవత్సరం ఈ వన్ ఇయర్ కోలే, ఈ ఏడాది సంవత్సరం కోలే మరి మన ఆర్ఎంపీల మీద ఎక్కడ పడితే అక్కడ మరి టీజీఎంసీ వాళ్ళు దాడులు చేస్తున్నారు. మన ఆర్ఎంపీ వ్యవస్థనే మొత్తం అణగదొక్కాలని చూస్తున్నారు. మరి ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యలు మనకు ఎదురు కాలేదు. మరి మన ఆర్ఎంపీ డాక్టరు మరి పల్లెల్లో అర్ధరాత్రి ఎవరు వచ్చి తలుపు తట్టినా, మరి కాళ్ళు వచ్చినా, కడుపులు వచ్చినా, జ్వరం వచ్చినా, డబ్బులున్నా లేకున్నా మరి పేద ప్రజలకు వైద్యులు అందిస్తున్నటువంటి మరి మన ఆర్ఎంపీ డాక్టర్లు మరి పల్లెల్లో ఎందుకు ఉండొద్దో మరి వాళ్ళకే తెలవాలి. మరి ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో తెలియదు అన్న. మరి ఈ ఏడాది వన్ ఇయర్ కోలే మా ఆర్ఎంపీ డాక్టర్ల మీద మరి వందలాది మంది మీద ఈ టీజీఎంసీ వాళ్ళు కేసులు పెట్టి, పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టి కోర్టుకు పంపించి మరి అరెస్ట్ చేస్తుంటే భయభ్రాంతులకు గురై మరి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకొని మరి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడి పిల్లలు కూడా అనాథలుగా మారిరన్న మీరు పేపర్లలో టీవీలలో చూస్తున్నారన్న. మరి అలాంటిది మరి ఎట్లా ఈ టీఎంసీ వాళ్ళు మళ్ళీ ముఖ్యంగా మా ఆర్ఎంపీ వ్యవస్థనే అణగదొక్కాలని ఎందుకు శపథం కట్టుకున్నారో మాకు అర్థమవుతలేదన్న. మేము ఎన్నిసార్లు ఏ రకంగా చెప్పినా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకు మేము వచ్చి మెమరాండం ఇచ్చినా కానీ మరి ఆయన ఏమి దీని మీద దాని మీద మరి ఎలాంటి చర్య తీసుకోకపోవడము మాకు అర్థమవుతలేదన్న. మరి మాకు ఎలా మాకు ఎట్లా బతకాలి? గత ప్రభుత్వంలో ఉన్న మీరు అన్ని రకాల మాకు హామీలు ఇచ్చి మరి మీరు అన్ని రకాల మాకు చేసి మీరు మరి ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు టీఎంఏజీసీ ఎర్రల సీఎంలకు చెప్పి అక్కడ ఉన్నటువంటి ఐఎంఏ వాళ్ళతో మీటింగ్ పెట్టించి మరి అక్కడ ఉన్నటువంటి మన ఐఎంఏ వాళ్ళ డాక్టర్లతోని మా ఆర్ఎంపీ డాక్టర్లతోని మరి మరి కొంతమంది అక్కడ ఉన్నటువంటి మేధావులతో మీటింగ్ పెట్టించి వీళ్ళకి ఎట్లయితే ఆర్ఎంపీలకు మనము ట్రైనింగ్ ఇవ్వాలి, ఏ రకంగా వీళ్ళకి పత్తి వేయించి మరి పరిధి లోపల ప్రాక్టీస్ చేయాలనేది ఒక ప్రేమ తయారు చేసి మరి ప్రాక్టీస్ చేయాలి ఈ రకంగా అని చెప్పేసి మాకు ఒక పేరు పెట్టి మరి అన్ని విధాలు ఆదుకునే టైంకు.